Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈ రోజు కంటెంట్ ఏంటంటే సంత అనమాట. సో ఇది అయితే ఒరిస్సాలో ఉంటది. సంత పేరు అయితే నాకు ఐడియా లేదు. సో ముందుకెళ్ళాక అన్ని వాళ్ళని అడిగితే అయితే తెలుసుకుందాం. సో గాలి అయితే గట్టిగా వీస్తుంది ఫ్రెండ్స్. ఈ గాలి వల్ల మీకు వాయిస్ అనేది కరెక్ట్ గా ఉండకపోయి ఉండొచ్చు. సో స్టాండ్ కూడా మర్చిపోయాను అనమాట తీసుకురావడానికి. ఇప్పుడైతే ముందుకెళ్దాం సంత దగ్గరికి. నేనైతే సింగిల్ గానే వచ్చాను. సంత అనేది ఏ విధంగా ఉంటది ఏటన్నది ఒరిస్సాలో కదా. సో ఫస్ట్ టైం నేను ఒరిస్సా సంతని ఎక్స్ప్లోర్ చేయడం అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేనైతే ఒక పని మీద ఒరిస్సాకి వెళ్ళాను అనమాట. ఒరిస్సాకి వెళ్ళేటప్పుడు అయితే నిజంగా దారిలో నుంచే వెళ్ళాలి. రోడ్ అంటే ఈ విధంగా ఉంటుంది. రోడ్లో మాత్రం చాలా చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళాను. అసలు ఆ బండి కూడా పైన ఎక్కదు అని చెప్పొచ్చు అనమాట. అంతలాగా ఉంటుంది ఘాటి. తర్వాత వర్షం కొట్టుకెళ్ళిపోయి ఉంటుంది. అలాంటి దగ్గర చాలా ఇబ్బంది పడుతూ ట్రెక్ చేశాను. నిజంగా చెప్పాలంటే ఇటువంటి వాటి దగ్గర ఎవరు కూడా వెళ్ళరనే చెప్పొచ్చు అనమాట. మనకు ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో అయితే ఈ రూట్ అనేది ఉంటుంది. సో ఈ గుప్ప పైకి వెళ్తే అదే మనకు ఆంధ్రాకి ముగిసిందనమాట. ఒరిస్సా అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఎక్కని పట్ల నేను దిగి తొయ్యడం, అలాగే లగేజ్ మోసుకొని చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళాను. ఇక్కడైతే చూడండి రోడ్ ఏ విధంగా ఉందన్నమాట. సో బండి ఆ కిందన దిగిపోయింది. దిగిపోయిన తర్వాత ఎంత నెట్టినా పైన అయితే వెళ్ళలేదన్నమాట. చూడండి ఇక్కడ నుంచి మాత్రం లొకేషన్ చాలా చాలానే బాగుంది. ఇక్కడైతే వస్తుండగా అలాగా వర్షం కొట్టుకుపోయిన గోతిలోకి అయితే బండి దిగిపోయింది అనమాట. ఎంత ప్రయత్నించాను దిగకుండా తీసుకెళ్ళడానికని, కానీ దిగిపోయింది. మట్టి కూడా కనిపించడం ఇలాగుంది, కానీ చాలా లూజ్గా ఉందన్నమాట. సో రాళ్ళు అయితే పట్టేసింది. ఆ రాళ్ళను సైడ్కి లాగుతూ చూసి తర్వాత స్టార్ట్ చేసి అయితే బయటకు తీయడానికి ప్రయత్నించాను అనమాట. అయినప్పటికీ బయటకైతే రాలేదు.
ఇక్కడైతే స్టాండ్ పెట్టడానికి కూడా సరిపోలేదనమాట. గోతి అలాగుంది. అలా నించొని వదిలేస్తే అలా ఉండిపోతుంది అంతే. అలాగుంది ఇక్కడ పరిస్థితి అయితే. చాలా ఇబ్బంది పడుతూ ఇంకేం చేయాలో తెలియక బండిని చేతులతో వెనుక టైర్ను ముందు పైకి లాగాను అనమాట. ఆ విధంగా లాగి తర్వాత అయితే ముందు టైర్ని కూడా పైకి లాగడం అయింది. ఈ ట్రెక్కింగ్లో నాకు ఇబ్బంది పడింది ఏంటంటే బెల్ట్ ఒకటి పోయింది, తర్వాత టైర్ ఫ్రంట్ ఫ్రాక్చర్ అయింది అనమాట. సో చాలానే ఇబ్బంది పడ్డాను. ఇటువంటి ట్రెక్కింగ్ మళ్ళీ ఎప్పుడు చేయకూడదు అనిపించింది నాకైతే. మొత్తానికి ఏదోలా పైకి అయితే చేరుకున్నాను. మనకు ఆంధ్ర ఒరిస్సాకు బోర్డర్ అయితే ఇదే అనమాట. సో సంతకు కూడా అదో విధంగా చేరుకోవడం జరిగింది. ఇక్కడైతే అన్ని రకాలని కొనుగోలు చేస్తారు. షోలు, సామలు, తర్వాత వలసలు లాంటివి అన్నీ కొనుగోలు చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇదైతే అల్లం అనమాట. సో హైబ్రిడ్ ఇదైతే 50 అలా పడుతుంది.
ఈ సంత అయితే చుట్టూ కొండలు మధ్యన సంత ఉంటదన్నమాట. పుకేలి సంత అని పిలుస్తారు దీన్నైతే. ఇది ప్రతి శనివారం పూట సంత అనేది ఏర్పాటు అవుతుంది. సో మొదటి వ్యూ అయితే చూడండి, చాలా బాగుంది నాకైతే అనిపించింది. ఎందుకంటే కొండల నడుమన ఈ సంత. ఈ సంతకి చేరుకోవడానికి అయితే చాలానే ఇబ్బందులు పడుతూ రావడం జరిగిందనమాట. సో ఒరిస్సా సంత నేను రావడం, ఎక్స్ప్లోర్ చేయడం అయితే ఇదే మొదటిసారి అని చెప్పొచ్చు. సో చూడండి, సంత అయితే రోడ్డు పక్క నుంచి అయితే అంత పెద్ద సంత ఏం కాదు, కానీ ఈ సంతలో మినిమం టు డిస్టెన్స్ అనమాట. ఒక 50 కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి ఈ సంతకైతే రావడం జరుగుతుంది. ఒకవైపు ఒక 100 రూపాయలు ఛార్జ్ పెట్టుకొని అయితే సంతకి రావడం జరుగుతుంది. అన్ని కూరగాయలు అయితే ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. సో ఈ ప్రాంతంలో అయితే పెద్ద సంత అంటే ఇదే. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే చేపలు అనమాట. చేపలనైతే గడ్డితో కొంచెం కాల్చి ఇలా తీసుకొచ్చి అమ్ముతారు అనమాట. ఒక వాట అయితే 50 రూపాయలు చొప్పున పడుతుంది అన్నారు. చాలానే కాస్ట్ ఉంటుంది. చూడండి, ఈ సంతలో అయితే గవర్నమెంట్ కట్టించింది అనుకుంటా. ఇందులో ఏదైనా అమ్ముకునే వాళ్ళు షాప్ లాగా పెట్టుకుంటారు. ఈ తాడునైతే మా గిరిజనులు అన్నమాట ఆవుల్ని కట్టడానికి ఉపయోగిస్తారు. అలాగే కనిపిస్తుంది కదా, దీనైతే మూతి కట్టు అని పిలుస్తారనమాట. ఏదైనా పంట దగ్గర మనం దున్నడానికి తీసుకెళ్ళినప్పుడు, నూర్చుకునేటప్పుడు అయితే ఇది ఆవులు మూతి కడతారు. అలాగే ఇవైతే మనం కోళ్ళు ఏదైతే పెంచుకుంటామో వాటిని కప్పడానికి ఉపయోగించేవి అనమాట. చూడండి, కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నదని కూడా చెప్పొచ్చు అనమాట. అంత బాగున్నాయి కూరగాయలు అయితే. ఇక్కడైతే కారం, పసుపు, మసాలా అన్ని సామాన్లు దొరుకుతున్నాయి. చూడండి, ఇవైతే పప్పు ధాన్యాలు అనమాట. నిజంగా చాలా చాలా బాగానే కనిపిస్తున్నాయి. మన ఆంధ్రాలో కూడా ఇంత బాగా అయితే దొరకవు అనమాట. ఎక్కువ ఒరిస్సాలో పప్పు ధాన్యాలు అనేవి కూడా పండిస్తూ ఉంటారు, అందుకనే మంచిగా దొరుకుతాయి. సో చిన్న డబ్బా ఏమొచ్చి 20 రూపాయలు, పెద్దదేమొచ్చి 50 రూపాయలు అంట ఈ డబ్బా కొనుక్కోవడానికి.
నేనైతే ఈ నల్ల కందులు ఉన్నాయా అవైతే మా సైడ్ దొరకవు కాబట్టి కొనుక్కొని రావడం అయితే జరిగింది. అయితే కొన్ని రకాలు ఉన్నాయి మా సైడ్ దొరకనివి, కానీ నేను ఒక రకాన్ని మాత్రమే కొనుగోలు చేశాను. ఇదైతే ఎండు చేపల దుకాణం అనమాట. మా గిరిజనులు ఎక్కువ ఇష్టపడతారు ఎండు చేపల్ని తినడం. ఈ ఆయిల్ అయితే సన్ఫ్లవర్తో తయారు చేసింది అనమాట. చిన్నదేమొచ్చి 20 రూపాయలు, దానికన్నా కొంచెం పెద్దదేమొచ్చి 50 రూపాయలు అనమాట. 100 రూపాయల దాకా ఆయిల్ని అయితే అమ్ముతున్నారు. సో ఈ లొకేషన్ చూడండి, ఏంటంటే వర్షం పడేటట్టుకు చేసింది, నల్లగా ఉందన్నమాట. కానీ కూరగాయలు మాత్రం ఎక్కడ చూసినా ఫ్రెష్గానే ఉన్నాయి. ఈ కవర్ ఏంటంటే వర్షాకాలంలో పొలాలు నాటేటప్పుడు ఈ కవర్ని అయితే కట్టుకొని నాటుతారనమాట, వర్షం పడకుండా. అలాగే గొడుగులను కూడా కొంత తీసుకున్నాము మేమైతే, ఒక 2-3 అట్లాగా. కానీ ఇక్కడైతే కనిపించింది పాప చాలా బాగుంది. పాపను బాబును అడగలేదు కానీ ఎక్సలెంట్గా ఉంది చూడండి, క్యూట్గా. అలాగే ఎక్కడైనా సరే ఒరిస్సాలో ఎక్కువగా కమ్ములు వేసుకున్న వాళ్ళే కనిపిస్తారనమాట. ఒరిస్సా ప్రాంతంలో అయితే ఎక్కడ చూసినా ప్లాస్టిక్ బ్యాగులు మాత్రమే కనిపిస్తున్నాయి. నిజంగా చెప్పకూడదు కానీ ఒరిస్సా ఇంతలా డెవలప్ అయిపోయిందా అంటే ఆ ప్లాస్టిక్ బ్యాగుల వల్ల చాలా నష్టం అని కూడా తెలుసుకోలేనంతగా డెవలప్ అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. మళ్ళీ సరికొత్త వీడియోతో నెక్స్ట్ వీక్ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.